హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చిందనమాట. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మనకు సంక్రాంతి పండుగకి కానుకలు అయితే ప్రకటిస్తున్నారనమాట. సో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే కొత్త రేషన్ కార్డు ఉందో వారందరికీ కూడా శుభవార్త అయితే రావడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ప్రతి కుటుంబానికి నూతన సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మనకు చంద్రన్న కిట్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అదేవిధంగా మనకు 3000 చొప్పున డబ్బులు, అలానే రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఈ జిల్లా వారికి అయితే 2 చీరలు అయితే పంపిణీ చేస్తున్నారండి. మరి ఈ చంద్రన్న కిట్లు, ఈ పండుగ సరుకులు, అలానే ఈ 3000 రూపాయలు డబ్బులు, ఈ చీరలు ఎవరికి పంపిణీ చేస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తారండి. సో ఇలాంటి తాజా అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందుతూ ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ద్వారా ఉచితంగా పొందాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విధానంలో పలు రకాల మార్పులు అనేది తీసుకుని రావడం జరిగింది. ప్రెజెంట్ అయితే నెల నెల ఇచ్చే సరుకులతో పాటుగా పండుగ సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే చంద్రన్న సంక్రాంతి కానుకలు అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పేదలు అందరూ కూడా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కొత్త అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో రేషన్ కార్డులో పలు రకాల అక్రమాలను ఆపివేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకుని వచ్చిందని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పష్టం చేశారు. మరి మరో మీ గ్రామ వార్డు సచివాలయంలో మీ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయి. సో ఎవరైతే ఇంకా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోలేదు వారు ఈ సంక్రాంతి లోపల తీసుకోండి, అప్పుడే మీకు సరుకులు అనేవి వస్తాయన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మనకు ఎవరికైతే రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఉన్నాయో వారందరికీ కూడా జనవరి 1వ తేదీ నుంచి కూడా మనకు ఎలా అయితే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేస్తూ ఉన్నారో అదే విధంగా ఈ సంక్రాంతి కానుక చంద్రన్న కిట్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి అందరికీ కూడా సరుకులు, మహిళలకు చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట.